ఏంటమ్మా ఇది? డబ్బు ఇవ్వవు, విషయము చెప్పనివ్వవు. నీకు న్యాయమేనా ఇది? నేనెట్ట బతకాలి?
ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, నిజంగా నా దగ్గర డబ్బు లేదు.
నా దగ్గర ఏం లేదు. ఇంకోటి దగ్గర చెయ్యి దాపడం నాలాంటి పెద్ద మనిషికి అవమానం కదా. అందుకే సరాసరి నీ దగ్గరికి వచ్చాను. నీ దగ్గర ఏం లేదా?
లేదు.
అయితే ఇది తీసుకుంటా.
ఎంత పని చేసావు?
కాళ్ళు లేనోడికి చెప్పులు, మొగుడు లేని దానికి మంగళసూత్రం ఎందుకు? ఇవాళకి సరిపెట్టుకుంటాలే. అవును, ఇవాళ ఫినిషింగ్ టచ్ ఏమిద్దాం? ఇంతకంటే ఫినిషింగ్ టచ్ ఏంటి? వస్తా, గుర్రెట్టి నిద్రపో.
ఇక్కడ కూర్చోమ్మ బాబు.
అమ్మా మీరా? కూర్చోండి.
కూర్చోటానికి రాలేదు బాబు, మా బేబీకి ఆపరేషన్ చెయ్యాలి.
ఇప్పటికిప్పుడు ఆపరేషన్ అంటే ఎలాగమ్మా?
ఎలా అయినా సరే ఆపరేషన్ చేసి దాన్ని బ్రతికించు బాబు. గట్టిగా నవ్వకూడదు, బావురుమని ఏడవకూడదు. నవ్వక ఏడవక ఎందుకు ఆ బ్రతుకు? బండరాయి వచ్చి మీద పడ్డా సరే మా బేబీకి ఏమీ కాకూడదు. అప్పుడు కానీ మా బ్రతుకు మేము బ్రతకలేము.
అమ్మా మీరేదో చాలా
ఇబ్బందుల్లోనే ఉన్నాం బాబు. నీకు తెలియందే ఉంది. మా బేబీకి ఆపరేషన్ కావాలి, వెంటనే చెయ్యాలి.
తెల్లారేసరికి నీ బిడ్డకి ఆపరేషన్ జరిగిపోద్ది. ఆ తర్వాత నీ అత్త మురుగెట్టి నువ్వు ప్యాన్ నీళ్ళెట్టి కొట్టి నన్ను బయటికి గెంటేస్తారు. నాకు ఇదే చివరి ఛాన్స్. రాత్రి పది గంటల లోపు నువ్వు మా ఇంటికి వచ్చి నాకు పదివేలు ఇచ్చావా మా ఊరు వెళ్ళిపోతా. లేదు నీ మొగుడు చచ్చిన సంగతి నీ బిడ్డకి చెప్పేస్తా. తెల్లారాక నీ బిడ్డను తీసుకెళ్లాల్సింది ఆసుపత్రికి కాదు, ఈ వల్ల కాదు. ఇదే ఇదే నా ఫినిషింగ్ టచ్. వస్తా.
ఏం కావాలమ్మా మీకు?
మా ముగ్గురికి సంఖ్యలు వేయించండి ఇన్స్పెక్టర్ గారు.
సంకెళ్ళ? ఎందుకు?
వీళ్ళిద్దరూ నేను కలిసి ఒక మనిషిని చంపేశాం.
చంపారా? మీ ముగ్గురు కలిసి చంపారా?
అవునండి, ఈ మురిగెట్టు కొట్టి మరీ చంపేశాం.
శవాన్ని పోస్ట్ మార్టం పంపించాలి. Yes sir.
వాడు మాకు చెయ్యకూడని అన్యాయం చేశాడు. అందుకే మేం ముగ్గురం కలిసి వాడి తల పగలగొట్టి చంపేశాం.
అత్తయ్య, ఏమిటిది?
Your honour, ముద్దాయి తరఫున ఈ కేసు వాదించడానికి నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Yes, proceed.
Thank you your honour.
బాబు, తప్పు చేయని వాళ్ళని రక్షించటానికి లాయర్ కావాలి. ఆ నీచాతి నీచుణ్ణి చంపటమే ఘనకార్యంగా భావిస్తున్నాం. మాకు లాయర్ ఎందుకు బాబు? మా నేరాన్ని మేమే ఒప్పుకుంటున్నాం. మాకు శిక్ష వేయించండి.
బేబీ, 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 డాక్టర్ గారు, నా బిడ్డకేం ప్రమాదం లేదు కదా?
ఏం భయం లేదు, మీరేం కంగారు పడకండి.
నానమ్మ, ఇండియా ప్రెసిడెంట్ కూడా అమ్మ ఉంటుంది కదూ?
పిచ్చి తల్లి, అందరూ అమ్మ కన్న బిడ్డలే కదమ్మా. నువ్వెందుకు అడిగావో నాకు తెలుసమ్మా. మా అమ్మ ఏ తప్పు చేయలేదు కదా. కన్న తల్లి అంటే ఏమిటో తెలిసిన పేషెంట్ దయ తెలిసి మా అమ్మను విడిచిపెట్టడా అని అడుగుదామని కదమ్మా.
అవును, పేషెంట్ కాదు నానమ్మ, ప్రెసిడెంట్.
నాకు తెలుసమ్మా, మీ అమ్మను విడిచిపెడతారమ్మా, మీ అమ్మను విడిచిపెడతారు.
బేబీ, అత్తయ్య, హ్యాపీ న్యూస్. మన రాష్ట్రపతి గారు కనికరించి అక్కను విడుదల చేయవలసిందిగా ఆర్డర్స్ పంపించారు.
అమ్మా, అమ్మా,
బేబీ, ఇది నేను మీ నాన్నగారికి మాట ఇచ్చాను, అందుకనే.
నానమ్మ నాకంతా చెప్పింది. అటు చూడు.
సీతమ్మ చరితమే రామాయణం, మా అమ్మ కథ మాకు పారాయణం. సీతమ్మ చరితమే రామాయణం, మా అమ్మ కథ మాకు పారాయణం. స్వాగతం స్వాగతం సుస్వాగతం.